ఈ మధ్య మన యూట్యూబ్ ఛానల్స్లో ఒక వరవడి నడుస్తుంది. అదేంటంటే క్రైస్తవ పాస్టర్లంతా కూడా మన పురాణాల మీద పడి లేదా మన హిందూ సాహిత్యం మీద పడి మీ దేవుళ్ళంతా కూడా ఇలా చేస్తున్నారు, మీ దేవుళ్ళంతా ఇలాంటి వాళ్ళు, మరి వీటికి మీరు సమాధానాలు ఇవ్వాలి, మీ అందరికీ కూడా ఓపెన్ ఛాలెంజ్, మీ దేవుళ్ళు ఎందుకు ఇలా ఉన్నారని చెప్పి చాలామంది పాస్టర్లు వీడియోస్ పెడుతున్నారు.
ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు. హైందవ సోదరులకు కూడా నా యొక్క నమస్కారాలు. భాస్కర్ కిల్లి గారు, ఈ మధ్య కాలంలో పాస్టర్లు హిందూ గ్రంథాల మీద వీడియోలు పెడుతున్నారు అన్నారు. అయితే ఈ మధ్య కాలంలో పెడుతున్నారన్నారు. కానీ మొదట మొదలుపెట్టింది ఎవరు? ఎప్పటి నుండో వీడియోలు చేస్తుంది ఎవరు? ముందు నువ్వు పనిచేసావు కదా శివశక్తిలో. కరుణాకర్ సుగుణతో ఈ వీడియోలు పెట్టించింది ఎవరు? అసలు మొట్టమొదటిసారిగా ఈ యొక్క ఛానల్స్ శివశక్తి కరుణాకర్ సుగ్గున మొదలెట్టిన తర్వాతే కదా సాంబశివరావు గారు కానీ మేము కానీ వచ్చింది. ఎవరు ముందు ఛానల్ పెట్టారు BIBLE మీద? BIBLE మీద పుస్తకాలు రాసింది మొదట ఎవరు? అలాగే BIBLE మీద సినిమా షార్ట్ ఫిల్మ్ తీసింది ఎవరు ముందు? అది చెప్పవా నువ్వు? కాబట్టి BIBLE మీద మీరు ప్రశ్నిస్తూ మొదలెట్టిన తర్వాత మేము హిందూ గ్రంథాలు ప్రశ్నించడం మొదలెట్టాము. అది కూడా ఎందుకు? BIBLE మీద పలానా అలా ఉంది ఇలా ఉంది అడుగుతున్నప్పుడు BIBLE గురించి జవాబు చెబుతూ, ఈ పాయింట్ నోట్ చేసుకో, BIBLE గురించి జవాబు చెబుతూ, BIBLEకి ఆ శక్తి సామర్థ్యం ఉంది, BIBLE గురించి జవాబు చెబుతూ ఇక్కడే ఎలా ఉంది అని ప్రశ్నించినప్పుడు నీ దగ్గర ఎలా ఉంది చూసుకోవాలి కదా. సేమ్ అదే ప్రశ్నని నీ మీద అడుగుతూ ఉంటాము. కాబట్టి అడగాల్సిన సందర్భం వచ్చింది. BIBLEని వేలు చూపించి మాట్లాడుతున్నప్పుడు నాలుగేళ్ళు నీ వైపు చూపిస్తున్నాయి కదా అని మేము అడుగుతాం అనమాట. అది కాబట్టి ఈ మధ్య BIBLE అడుగుతున్న BIBLE మీ మధ్య క్రైస్తవులు మీ హిందూ గ్రంథాల మీద అడుగుతున్నారని కాదు, ముందు మొదలెట్టింది ఎవరైనా కూడా చెప్పు. మీ వాళ్ళు మొదలెట్టకపోతే మా వాళ్ళు మొదలెట్టాల్సిన అవసరం లేదు కదా. మా వాళ్ళు ఏ వీడియో చేసినా కౌంటర్ వీడియో చేస్తారు తప్ప స్టార్టింగ్ వీడియో మా వాళ్ళు చేస్తారా? చేయరు కదా. సరే, నెక్స్ట్ చూద్దాం.
మనలో కొంతమంది ఆ వీడియోస్కి సమాధానం కూడా ఇస్తున్నారు, ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తున్నారు. అయితే ఇవ్వద్దు అని నేను చెప్పను, కానీ అసలు ఈ పాస్టర్లకి మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉందా అనేదే ఈ వీడియో తాలూకు ముఖ్యమైన ఉద్దేశం. నిజానికండి, ఎవడో బేవర్స్ గాడు లేదా ఎవడో పాపిస్టి పాస్టర్ గాడు వచ్చి ఏదో బస్ స్టాండ్లో దొరికే ఒక పుస్తకాన్నో లేకపోతే ఎక్కడో రోడ్డు పక్కన దొరికే ఒక పుస్తకాన్నో తీసుకొచ్చి అందులో మీ దేవుడు ఎలా ఉన్నాడు, అందులో మీ దేవుడు ఎలా చేశాడు, దీనికి ఇది సమాధానం చెప్పు, దానికి అది సమాధానం చెప్పు అని ఎవడైనా అడిగితే లాజికల్లీ చెప్పాలి అంటే ఏ బేవర్స్ నా కొడుక్కి కూడా సమాధానం చెప్పాల్సిన అవసరం మనకి లేదు.
బేవర్స్ భాస్కర్ అని చెప్పి అంటానికి ఒక్క నిమిషం పట్టదండి. కానీ మీ ధర్మము అలాగ మాట్లాడమని చెప్పింది, కానీ BIBLE అలా చెప్పలా. నిన్ను వాళ్ళు నీ పొరుగువాడిని ప్రేమించమని చెప్పింది, అలాగే సాత్వికంతో సమాధానం చెప్పమని చెప్పింది, మీ మాట ఉప్పు వేసినట్టు ఉండమని చెప్పింది. కాబట్టి బేవార్స్ భాస్కర్ అని చెప్పి అంటంలో ఒక్క నిమిషం పట్టదు మాకు. కాబట్టి అలా అనదలుచుకోలేదు. సరే, బస్ స్టాండ్ పుస్తకాలు తీసుకొచ్చి అడిగితే సమాధానం చెప్పాలన్నావు. నేను అంటాను, బస్ స్టాండ్లో ఉన్న, రోడ్డు పక్కనున్న, ఎక్కడ ఉన్నా సరే హిందూ గ్రంథంలో ఉన్న విషయాలే కదా అమ్ముతున్నారు వాళ్ళు. హిందూ గ్రంథాల్లో ఉన్న విషయాలే కదా వాళ్ళు ప్రింట్ చేసి అమ్ముతున్నారు. అవి ప్రామాణికం కాదన్నప్పుడు మీరంతా ఏం చేస్తున్నారు? గాజులు తొడుక్కున్నారా అంటున్నాను నేను అంటున్నా. ఎక్కడో వెళ్ళి చర్చిల్లో అక్కడ అలా జరిగింది, ఇక్కడ జరిగిందని చెప్పి చర్చిల మీద లేకపోతే సువార్త చేసే వాళ్ళ మీద పడుతున్నారు కదా. ముందు ముందు మీ ఇల్లు సరి చేసుకోవాలి కదా, ముందు మీ ఇల్లు కడుక్కోవాలి కదా. అవి ప్రామాణికం కాదన్నప్పుడు ఎందుకు అమ్ముతున్నారు? బస్ స్టాండుల్లో రోడ్ల మీద ఎందుకు అమ్ముతున్నారు ప్రామాణికం కాదన్నప్పుడు? అంటే అవి రాసిన వాడికి, అవి అనువాదం చేసిన సంస్కృత పండితుడికి ఏమీ తెలీదా? మీకు తెలుసా? కాబట్టి బస్ స్టాండులో అమ్మినా, రోడ్డు పక్కన అమ్మినా, ఎంత అమ్మినా సరే అది ప్రతిదీ అది తప్పు అయితే కనుక, అప్రామాణికం అయితే దాని మీద ఫైట్ చేసి అవి ఆపండి. అలాగే అవి కొన్న వాళ్ళకి రిఫండ్ ఇప్పించండి. ఎవడో వచ్చేసి ఇది ప్రామాణికం కాదు, ఇది ఎవడో వచ్చి ఇది ప్రామాణికం కాదు అని చెప్పి మాట్లాడితే మాట్లాడితే ఎలాగా? ముందు ఒక ఏదో ఒక ప్రామాణిక గ్రంథం ముందు డిసైడ్ చేసుకోండి మీరు. ముందు క్రైస్తవులకి ప్రొటెస్టెంట్ BIBLE అరవై ఆరు గ్రంథాలు అంటే ప్రొటెస్టెంట్ BIBLE మాకు ప్రామాణికం, మేము పక్ బల్లగుద్ది చెప్తున్నాం. అలాగే మీరు చెప్పండి పలానా ప్రామాణికం మీరు చెప్ చెప్పగలగాలి కదా. మీకు ఒక స్పష్టత ఉండదు. ఒక్కొక్కడికి ఒక్కొక్క ఒక్కొక్క రకంగా గ్రంథం కావాలి, ఒక్కొక్కడికి ఒక్కొక్క రకంగా, ఒకటి ప్రామాణికం, ఒకటి ఇంకోటి ప్రామాణికం, ఒకటి అసలు మొత్తం అసలు మొత్తం మేము రాయలేదు బ్రిటిష్ వాడు రాశాడు అంటాడు. మీ దాంట్లో ఒక క్లారిటీ లేకుండా పోయి మళ్ళీ బస్ స్టాండ్లో ఎవడో పాపం మీకు ధర్మం ఉద్ధరిద్దామని చెప్పి ఎవడో అనువాదం చేసి రాస్తే అది ప్రామాణికం కాదంటున్నావు. నువ్వు ప్రామాణికం కాదని నీకు భయం వేసి నీకు చెడ్డి తడిచిపోతే నువ్వు పక్కకెళ్ళిపో. బస్ స్టాండ్లో అమ్మినా ఎక్కడ అమ్మినా హిందూ గ్రంథాలు ప్రామాణికంగానే వాళ్ళు అమ్ముతారు. ప్రామాణికం కాకపోతే ప్రామాణికం కాదని మీరు పోరాడండి. మీరు మీరు మీటింగ్ పెట్టుకోండి, ఒక గ్రూప్గా పెట్టి డిసైడ్ చేయండి. నువ్వు నువ్వు చేయకపోతే చేయబోయే దొబ్బే. ఇప్పుడు బస్ స్టాండ్లో అమ్మినా సరే, ఎక్కడ అమ్మినా సరే, ఇప్పుడు మా BIBLE ఉందండి, ఎక్కడ అమ్మినా సరే దాని గురించి ఏదైనా రాసినా సరే ఖచ్చితంగా దానికి ఆన్సర్ చేస్తాము. BIBLE రిఫరెన్స్ ఉంటే చాలు, రిఫరెన్స్ ఉంటే చాలు, BIBLE రిఫరెన్స్ ఉంటే చాలు. దాన్ని ఫ్రీగా ఇచ్చినా సరే, పది రూపాయలు పెట్టినా, వంద రూపాయలు పెట్టినా, లక్ష రూపాయలు పెట్టినా, కోటి రూపాయలు పెట్టినా రిఫరెన్స్ అనేది ఉంటే ఆ రిఫరెన్స్ మేము ఆన్సర్ చేస్తాం. మీకులాగా భయపడిపోయాం, భయపడిపోము. అంటే మాకు BIBLEకి ఆ శక్తి ఉంది. మీకు ఆ శక్తి లేక లేకపోవటం ఇలాగా వంకలు చెప్పుకుంటా, డొంకలు ఎత్తుక్కుంటా పీకుతా ఉన్నారన్నమాట. కాబట్టి బస్ స్టాండ్లో అమ్మినా ఎక్కడ అమ్మినా సరే హిందూ గ్రంథాల విషయాలు అమ్ముతారు. అవి తీసుకుని అడుగుతాము. అడిగినప్పుడు ఆ రిఫరెన్స్ తీసుకుని పలానా పలానా బ్రహ్మ గురించి, పలానా హిందూ గ్రంథంలో పలానా విషయం గురించి ఇక్కడ ఉంది, సమాధానం చెప్పండి అడుగుతాము. అమ్మారు కాబట్టి, చదివాం కాబట్టి సందేహాలు వచ్చినప్పుడు అడుగుతాం, సమాధానం చెప్పాలి. చెప్పలేకపోతున్నా నీకు చేత కాదని అర్థం. కాబట్టి చేతగాని మాటలు మాట్లాడుతూ మళ్ళీ బేవార్స్ అని మాట్లాడుతూ నువ్వు ఆ కడుపు మంట చల్లార్చుకుంటున్నావు అనమాట. ఈ విధంగా మండిపోతున్నా ఉంది. నీకు జవాబు చెప్పడం చేత కాలేదు కానీ మాటలు జనాలు తిట్టడానికైతే నీకు నోరుస్తా ఉంది.
అది. కాబట్టి బేవర్స్ గేవర్స్ అని మాట్లాడితే తిరిగి మాట్లాడటం ఒక క్షణం కూడా పట్టదు. కాబట్టి నోరు జాగ్రత్తగా మాట్లాడుకో. ముందు నీ స- నువ్వు మాట్లాడేది నువ్వు నీ ధర్మం ఎలా చెప్పిందా లేదో నేర్చుకో ముందు. ప్రతి దాంట్లో దైవాన్ని చూస్తానంటారు, కానీ ఎదుటి వ్యక్తిలో నీ ధర్మం కాని వ్యక్తి, నీ మతం కాని వ్యక్తిని, అలాగే నీ మతాన్ని నీ మతం కాని వ్యక్తిని ముందు ప్రేమించడం నేర్చుకో ముందు. ఎదుటి వాళ్ళు ప్రతి దాంట్లో ప్రతి దాంట్లో నువ్వు దేవుడిని చూస్తానంటున్నావు, కానీ ముందు ఎదుటి వ్యక్తులు దేవుడిని చూడలేకపోతా ఉన్నావు నువ్వు. అది నేర్చుకో ముందు.
ఎందుకంటారా, అసలు ఒక మతం అనేది విశ్వాసానికి సంబంధించిన విషయం. మరి మనం మతం కాదు ధర్మం అంటున్నాం. మన ధర్మంలో ఉండేది ఏంటి అంటే చాలా వరకు కూడా క్రియలు, అంటే కర్మల ద్వారా ఏర్పడే లేదా కర్మలు చేయడం ద్వారా మనం పాపం కానీ లేదా పుణ్యం కానీ మూటగట్టుకునే ఒక విశిష్టమైన ఒక క్రియ అనేది దీంట్లో జరుగుతుంది. దాన్నే మనం సనాతన ధర్మం అని చెప్తున్నాం. అంటే ముందు నుండి కూడా ఆ యొక్క ప్రక్రియ అనేది జరుపుకుంటూ వస్తుంది.
మీ ధర్మంలో మనుషులే కాదు దేవుళ్ళు కూడా కర్మలు చేసి తిరిగి ఆ కర్మలు అనుభవిస్తూ ఉంటారు, అవతారాలు ఎత్తి జన్మలు ఎత్తి. మరి అది కూడా చెప్పు మరి. శాపాలు పొందుకొని, తప్పులు చేసి శాపాలు పొందుకొని వాటి ద్వారా కూడా జన్మలు అనుభవిస్తూ అవతారాలు ఎత్తుతూ ఆ కర్మఫలం అనుభవిస్తూ ఉంటారు. అది కూడా చెప్పు. మనుషులే కాదు దేవుళ్ళు కూడా కర్మఫలం అనుభవిస్తూ ఉంటారు. అది ఆదర్శ పురుషులు.
ఉంటాయి. ఇక క్రింద నుండే పురాణాలు. ఈ పురాణాలు ఏంటి అంటే మామూలు సాధారణ పామరుల కోసం ఈ పురాణాలు అనేవి రాయబడ్డాయి అన్నమాట. దీంట్లో కథలు కథలుగా ఏది మంచి ఏది చెడు అని చెప్పడమే కాకుండా దీంట్లో సమకాలీన విషయాలతో పాటు మన హిస్టరీ అంతా కూడా నిగూఢంగా మన పురాణాల్లోనే ఉంటుంది. అయితే మనకి చాలా అత్యల్పమైన సోర్స్ అన్నమాట ఈ యొక్క పురాణాలు. వీటిలో తీసుకోవాల్సినవి ఎలా అయితే ఉన్నాయో తీసుకోలేనివి కూడా చాలానే ఉన్నాయి. వీటిలో తీసుకోవాల్సినవి ఎలా అయితే ఉన్నాయో తీసుకోలేనివి కూడా చాలానే ఉన్నాయి. వీటిలో తీసుకోవాల్సినవి ఎలా అయితే ఉన్నాయో తీసుకోలేనివి కూడా చాలానే ఉన్నాయి.
తీసుకోకూడని విషయాలు పురాణాల్లో ఉన్నాయని భాస్కర్ కిల్లిని ఒప్పుకున్నందుకు సంతోషము. అంటే నువ్వు జవాబు చెప్పలేక వాటిని తీసుకోకూడదు అని చెప్తా ఉన్నావు. కాబట్టి పాస్టర్లు అడిగితే జవాబు చెప్పక్కర్లేదు అని మాట్లాడుతూ ఉన్నావు. అసలు తీసుకోకూడని విషయాలు ఎందుకున్నాయి హిందూ గ్రంథాల్లో? తీసుకోకూడని విషయాలు మరి పంచిపెట్టి ఈరోజు అమ్మి అమ్మి వాటిని పామరులు ప్రశ్నిస్తే సరికే వాటికి తీసుకోకూడదు, వాటిని జవాబు చెప్పకూడదు అని మాట్లాడుతూ ఉన్నాం. అంటే పామరులు ఇన్నాళ్ళు చదవలేదు, ఇప్పుడు చదువుతున్నారు. పామరులు కూడా ఆలోచన చేశారు, పండితుల్లాగా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు వాటిని తీసుకోకూడదని మాట్లాడుతూ ఉన్నారు. అంటే నువ్వు తీసుకోకూడదని సరిపోయిందా? హిందువులు పండి పండితులు స్వామీజీలతో చెప్పించా మాట, పురాణాలు కొన్ని విషయాలు తీసుకోకూడదని ఉందని వాళ్ళు ఒప్పుకుంటారు నీ మాటకు? అసలు నీ ఆర్గ్యుమెంట్కి ఒప్పుకుంటారా? ఒప్పుకోరు. కాబట్టి ప్రతి విషయానికి జవాబు చెప్పేటట్టు ఉండాలి. మనం నమ్మే గ్రంథాలు ప్రతి విషయానికి జవాబు చెప్పేటట్టు ఉండాలి తప్ప కొన్ని విషయాల పట్ల జవాబు చెప్పలేక వాటిని తీసుకోకూడదు అన్నప్పుడు ఎందుకు పంచుతున్నారు? తీసుకోకూడదని చెప్తున్నట్టే అక్కడే ఓటమి ఓటమి పాలయ్యారని అర్థము.
ఇలా మనం అంటే పురాణాల్లో సరిపడినవి మనం దేంతో చూడాలి? నెక్స్ట్ ఉండే ఇతిహాసాలతో చూడాలి. దాంతో సరిపోవాలని ఉంటే పురాణాల్లో కొట్టేయచ్చు. ఇతిహాసాలు ధర్మశాస్త్రాల్లో చూసి ఇతిహాసాల్లో కానీ సరిపడని ఉంటే ఇతిహాసాల్లోనే కొట్టేయచ్చు. ఏవైతే మనకి ధర్మశాస్త్రాలు ఉన్నాయి కదా, వాటిల్లో కూడా వేదంతో మనం చూసి దాంట్లో ఏవైనా సరిపోవాలని ఉంటే వాటిని కూడా కొట్టేయచ్చు. అల్టిమేట్లీ మనకి వేదం అనేది ప్రమాణం. ఈ విధంగా మన పెద్దలే చెప్పారు. సో ఇన్ని రకాల మనుషులు ఉన్నారు కనుక ఇన్ని రకాల వాంగ్మయం అనేది మనకుంది. అందరికీ కూడా సరిపడేటట్టు మనకి ఇన్ని రకాల గ్రంథాలు ఉన్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే మన తాలూకు ధర్మానికి ఏదో ఒక బుక్ బేస్డ్ రిలీజియన్ ఇది కాదు. ఇప్పుడు క్రైస్తవం తీసుకుంటే ఒక BIBLE అనేది ఉంది, లేదా ఇస్లాంలో తీసుకుంటే ఒక ఖురాన్ అనేది ఉంది, అలాగే యూదుల మతం తీసుకుంటే వాళ్ళకి తనక్ లేదా BIBLE లో ఉండే పాత నిబంధన అనేది ఒకటి ఉంది. వాళ్ళకి అదే, ఇంకా దానికి మించింది లేదు, జ్ఞానం అంతా అందులోనే ఉంది అంటారు. అంటే ఆ పది పేజీల్లోనే మొత్తం అంతా కూడా నిగూఢమై ఉంది అంటారు. గట్టిగా పెట్టి కొడితే మన స్కంద పురాణం అంతా కూడా వాల్యూమ్ ఉండదన్నమాట ఈ మూడు పుస్తకాలు కలిపి. ఇక మహాభారతం అయితే లక్ష శ్లోకాలు. సో ఎంత విజ్ఞానం అనేది మన దాంట్లో ఉందో మీకు అర్థమవుతుందా? అది కూడా వివిధ రంగాలు, వివిధ వర్గాల వారికి అర్థమయ్యే విధంగా మన దాంట్లో ఉంటుంది.
BIBLE అలాగే ఖురాను గట్టిగా కొడితే పది పేజీలు ఉండయా? నీకు చదివావా ఎప్పుడన్నా? ఎన్ని పేజీలు ఉందో? సరే. ఇప్పుడు నువ్వే అన్నావు కదా! ఈ స్కంద పురాణం అంతా సరిపోద్ది మా మా హిందూ మా BIBLE అలాగే ఖురాన్ అని చెప్పావు కదా! నువ్వే చెప్పావు కదా ఇప్పుడే. పురాణాల్లో తీసుకోకూడని విషయాలు ఉన్నాయని చెప్పి. తీసుకోకూడని విషయాలన్నీ రాసేసుకొని, ఆ! లారీడు లారీడు పుస్తకాలు చేసేసుకొని, మళ్ళీ ఇప్పుడు పది పుస్తక పది పేజీల పుస్తకంతో పోటీ పడలేక వాటికి జవాబు చెప్పలేము అంటున్నారు. తీసుకోకూడని విషయాలు ఎన్నుంటే ఏం లాభము? లారెడు ఉంటే ఏం లాభం తీసుకోకూడని విషయాలు? తీసుకోవాల్సిన విషయాలు పది ఉంటే చాలు కదా! పది విష పది పేజీలు ఉంటే సరిపోద్ది కదా! పనికిరాని నీళ్ళు సముద్రం అంటే ఉన్నా ఏం ఏం లాభము? పనికొచ్చే నీళ్ళు కొన్ని ఉన్నా చాలు కదా! అమృతం కొంచెమే చాలు కదా! మనిషి మేధస్సుకి వాడు పాటించడానికి జీవన విధానానికి ఏది అవసరమో అది రాస్తే సరిపోద్ది కదా! కాబట్టి ఆ! తీసుకోకూడని విషయాలు లారెడు పేజీలుంటే ఏం లాభం? తీసుకోవాల్సిన విషయాలు పది పేజీలు ఉంటే ఏం లాభం? లాభమా కాదా? కాబట్టి తీసుకోకూడని విషయాలు BIBLEలో ఉన్నాయి. తీసుకోకూడని విషయాలు చాలా విషయాలు మీ గ్రంథాల్లో ఉన్నాయని నువ్వే ఒప్పుకున్నావు. కాబట్టి వాటిని చూసి మళ్ళీ అతిశయపడటంలో ఉపయోగం ఏమైనా ఉందా? ఏమీ లేదు.
విగ్రహాన్ని పూజించవచ్చు, విగ్రహానికి పూజించకుండా కూడా ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. వేదం చూసామంటే అసలు విగ్రహం గురించి మాట్లాడనే మాట్లాడదు, అదంతా కూడా యజ్ఞయాగాదుల గురించి మాట్లాడుతుంది. కొన్ని ఉపనిషత్తులు విగ్రహాన్ని పూజించవచ్చు అంటాయి, కొన్ని ఉపనిషత్తులు విగ్రహాన్ని పూజించొద్దు అని చెప్తాయి. విగ్రహాన్ని పూజించవచ్చు, విగ్రహానికి పూజించకుండా కూడా ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి. వేదం చూసామంటే అసలు విగ్రహం గురించి మాట్లాడనే మాట్లాడదు, అదంతా కూడా యజ్ఞయాగాదుల గురించి మాట్లాడుతుంది. కొన్ని ఉపనిషత్తులు విగ్రహాన్ని పూజించవచ్చు అంటాయి, కొన్ని ఉపనిషత్తులు విగ్రహాన్ని పూజించొద్దు అని చెప్తాయి.
ఇందాక నువ్వే అన్నావు, అన్నిటికీ ప్రమాణం వేదమే, వేదాన్ని బట్టి మనం మిగతాని చెక్ చేసుకోవాలని చెప్పావు ఇందాక. ఇప్పుడేం చెప్తున్నావు? వేదము విగ్రహారాధన గురించి చెప్పాలా, యజ్ఞాల గురించి చెప్పింది అన్నావు. ఉపనిషత్తుల్లో ఏముందని చెప్పావు? విగ్రహారాధన చేయొచ్చని ఉంది, చేయకూడదని ఉందన్నావు. చేయొచ్చని ఎక్కడుంది ఉపనిషత్తుల్లో? నువ్వు నాకు చూపించాలి. విగ్రహారాధన చేయొచ్చని ఉపనిషత్తుల్లో ఎక్కడుంది నువ్వు చూపించాలి. నాకైతే కనిపించలేదు. ఈ మధ్యకాలంలో మన బ్రాహ్మణుడు ఒక ఆయనతో ఫోన్ కాల్ మాట్లాడినప్పుడు చూపిస్తా అని చెప్పాడు, ఇంతవరకు కాల్ చేయాలి, రెండు నెలలు అయిపోతుంది. నేను కూడా చెక్ చేశా. ఏఐ చూపించిన కొన్ని ఉపనిషత్తులు చూస్తే వాటిలో చెక్ చేస్తే ఆడ విగ్రహారాధన గురించి లేదు. ఉపనిషత్తులు విగ్రహారాధన వద్దని అయితే ఉంది, చెయ్యమని లేదు. నువ్వు కొత్త కల్పించబాక, కల్పించబాక. నీకు ధైర్యం ఉంటే, నీకు గ్రంథ పరిజ్ఞానం ఉంటే విగ్రహారాధన చేయొచ్చు అని ఉపనిషత్తుల్లో ఎక్కడుందో నువ్వు చూపించాలి. ఓకే, పురాణాల్లో ఉంది. మరి పురాణాల్లో ఉన్నది కరెక్టా కాదా చెక్ చేసుకోవాలంటే వేదమే ప్రమాణం అని నువ్వే చెప్పావు కదా. మరి వేదాల్లో అయితే లేదు, వేదాల్లో విగ్రహారాధన గురించి లేదు, యజ్ఞాల గురించి ఉంది. మరి ఉపనిషత్తుల్లో అయితే విగ్రహాన్ని చేయొద్దని ఉంది. చేయొచ్చు అని ఎక్కడుందో నువ్వు చూపించాలి భాస్కర్కి వెళ్ళి. చేయకూడదని అయితే మనకు మైత్రి ఉపనిషత్తులో ఉంది, స్క్రీన్ పెడుతున్నాను. అలాగే దర్శనోపనిషత్తులో కూడా ఉంది చేయొద్దని. విగ్రహాలు మూర్ఖ భావన వల్ల కల్పించబడ్డాయని దర్శనోపనిషత్తులో ఉంది. అలాగే మైత్రి ఉపనిషత్తులో వచ్చేసరికి మోక్షం కావాలంటే విగ్రహాలను వదిలిపెట్టమని చెప్పి ఉంది. ఇది చేయొద్దని ఉంది. చెయ్యమని ఎక్కడుందో నువ్వు చూపించాలి. వేదమే ప్రమాణం కదా, మరి పురాణాల ప్రమాణం కాదు కదా. పురాణాల ప్రమాణం కాదో చెక్ చేయాలంటే వేదంకి వెళ్ళాలి. వేదాలు లేదు, ఉపనిషత్తులు చూడాలి. ఉపనిషత్తులు చేయొచ్చని ఎక్కడుంది, చేయొద్దని అయితే ఉంది. కాబట్టి దీన్ని నువ్వు ఎంతవరకు తీసుకుంటావు? ఖచ్చితంగా నువ్వు సత్యాన్ని అంగీకరించేవాడు అయితే, ఆత్మవంచన చేసుకునే వ్యక్తి అయితే, నువ్వు కమర్షియల్ కాదైతే, నువ్వు నీతిమంతుడు అయితే, నిజాయితీపరుడు అయితే ఉపనిషత్తు చెప్పింది పాటించాలి. ఉపనిషత్తు చెప్పని చేయకూడదు, ఉపనిషత్తు వద్దన్నది చేయకూడదు. చేయొచ్చని ఎక్కడుందో నువ్వు చూపించాలి. అది భాస్కర్కిల్లి.
పూజించొద్దు అని చెప్తాయి. ఏంటి కన్ఫ్యూజన్ అంటే, అది మనకి నెమ్మది నెమ్మదిగా యుగాల దగ్గరికి వస్తున్నప్పటికీ ఇది కలికాలం. ఈ కలికాలం దగ్గరికి వచ్చేటప్పటికి మనకి తపస్సు కాదు, భక్తి అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తపస్సు చేసేంత ఆ స్టామినా అనేది రైట్ now మన శరీరాలకి లేదు. అందువల్ల ఏం చేయాలి? చక్కగా కూర్చొని దేవుడికి దండం పెట్టుకొని భక్తి భావంతో ఏదో ఒక ఫలమో లేదా ఒక పువ్వో ఇస్తే చాలు, మోక్షానికి చేరిపోతావు అని చెప్పి మన తాలూకు గ్రంథాలు అనేవి మనకు చెప్తున్నాయి. సో భక్తి రావాలంటే ఏం కావాలి మనకి? విగ్రహం కావాలి. ఆ విగ్రహాన్ని పెట్టుకోవడం వల్ల నీకు కాస్త కూస్త ఆ ఫోకస్ అనేది కుదురుతుంది. ఇంకా పై స్థాయి వాళ్ళకి వెళ్ళారనుకోండి, వాళ్ళు ధ్యానం చేయొచ్చు, లేదంటే తపస్సు కూడా ఆచరించవచ్చు. వాళ్ళకి విగ్రహంతో పని లేదు. ఎందుకు అంటే దేవుడు అనేవాడు ఎక్కడ లేడు, సర్వవ్యాపి అని చెప్పి మన గ్రంథాలు ఖచ్చితంగా చెప్తున్నాయి. కనుక విగ్రహంలోనూ దేవుడు ఉంటాడు, విగ్రహం లేకుండా ఈ యొక్క సృష్టిలో కూడా దేవుడు ఉంటాడు.
దేవుడు సర్వవ్యాపి కాబట్టి విగ్రహంలో కూడా ఉంటాడని నువ్వు చెప్తున్నావు. మరి గ్రంథం ఏం చెప్తుంది?
దేవుడు సర్వవ్యాపి, కానీ విగ్రహంలో చూడకూడదు, విగ్రహారాధన చేయకూడదని చెప్తా ఉంది. అంటే దేవుడికి తెలీదా? చెప్పే దేవుడికి తెలీదా? ఆయన సర్వవ్యాపకుడు, అంతటా ఉంటాను, విగ్రహంలో కూడా ఉంటాను, కాబట్టి ధ్యానిస్తే ధ్యానించారులే పర్వాలేదులే అని చెప్పి ఊరుకోలేదు కదా. విగ్రహారాధన చేయొద్దని స్పష్టంగా ఖండిస్తున్నాడు కదా. మళ్ళీ ఖండిస్తున్నాడు. సర్వప సర్వవ్యాపి అయిన దేవుడే ఖండిస్తున్నాడంటే ఎందుకు చెప్తున్నాడని మనం అర్థం చేసుకోవాలి కదా, ఆలోచన చేయాలి కదా. పైగా తపస్సు చేస్తే, ధ్యానం చేస్తే విగ్రహం అవసరం లేదని చెప్తున్నావు. ఇప్పుడు విగ్రహం ముందు కూర్చొని చేసేది ఏంటి? ధ్యానమే కదా. కళ్ళు మూసుకొని కదా దేవుని తలుచుకుంటారు కదా. మరి కళ్ళు మూసుకుని దేవుని తలుచుకుంటున్నప్పుడు మళ్ళీ ప్రత్యేకించి విగ్రహం ఎందుకు ఇక్కడ? అంతటా ఉన్నప్పుడు ఒక దగ్గర ఎందుకు ఫిక్స్ చేయాలి దేవుణ్ణి? అంతటా ఉన్నప్పుడు ఒక దగ్గర ఎందుకు ఫిక్స్ చేయాలి? ఒక దాంట్లో ఎందుకు ఫిక్స్ చేసి మనం చూడాలి దాన్ని? కాబట్టి పురాణాల్లో విగ్రహారాధన గురించి ఉంది. అది ఎందుకు వచ్చింది? ఎవరు కల్పించారు? ఏ ఉద్దేశంతో కల్ప కల్పించారు? ఎవరు బతకడానికి కల్పించారు? ఈ కాబట్టి అది ఆలోచన చేసుకోవాలి. వద్దన్న విషయాలు ఎందుకు చేయాలి మనం? ఆలోచించాలి. తీవ్ర అంతిమ స్థాయి ఏంటిది? అంతిమ స్థాయి నిరాకార ఉపాసనే కదా. మరి అంతిమ స్థాయికి ఎందుకు చేరుకోకూడదు? దాని గురించి ఎందుకు ప్రోత్సహించరు? మళ్ళీ ప్రత్యేకించి మళ్ళీ అధమ స్థాయికి ఎందుకు చేస్తారు? మళ్ళీ ఆ తక్కువ ఆ ఎల్కేజీ స్థాయికి ఎందుకు ప్రోత్సహిస్తారు? కాబట్టి ఆలోచన చెయ్యండి. మనం ప్రోత్సహించాలి. నిరాకార ఉపాసన అది చివరి స్థాయి అన్నప్పుడు దానికి ప్రోత్సహించాలి. వద్దని చెప్తోంది, పైగా సాకార ఉపాసన వద్దని చెప్తా ఉన్నారు. కాబట్టి ఆలోచన చేయాలి. కాబట్టి మనం వేద ప్రమాణం ప్రమాణాన్ని విడిచిపెట్టి తర్వాత వచ్చిన గ్రంథాలు పాటిస్తారా, ప్రమాణాన్ని బేస్ చేసుకుని ఫాలో అవుతారని మీరు ఆలోచన మీ విజ్ఞతకి విడిచిపెడతా ఉన్నా ఇక్కడ.
కానీ ఇక్కడికి వచ్చేటప్పటికి ఇవి ఏం చెప్తాయి? ఈ యొక్క ఎడారి మతాలు సృష్టికర్త వేరు సృష్టి వేరు అన్నప్పుడే సృష్టికర్త ఎక్కడో ఉంటాడు, సృష్టి వేరే అని అర్థమవుతుంది. సో సర్వవ్యాపి కాడు అని చెప్తున్నాయి. సర్వవ్యాపి కానివాడు బలవంతుడు కాలేడు, బలవంతుడు కానివాడు సర్వ విజ్ఞాని కాలేడు. వాడికి ఏమీ తెలియదు అనమాట. ఎందుకంటే వాడెక్కడో ఉంటాడు, ఇది ఎక్కడో ఉంటుంది. ఇలా ఒక దేవుడికి ఉండే లక్షణాలు ఏవి కూడా వాళ్ళ తాలూకు దేవుడికి లేవు అని వాళ్ళ గ్రంథాలే చెప్తున్నాయి.
ఎడారి మతాలు ఎడా ఎడారి మతాలు అంటారు. ఆ ఎడారి మత దేశ దేశాల మీద ఆధారపడి మళ్ళీ లెక్షన్ కాండి బతుకుతూ ఉంటారు. మరి వీళ్ళు పొడిచింది ఏమిటో ఇన్నాళ్ళు మన భారతదేశంలో సనాతన ధర్మం. అటు దుబాయ్ అరబ్ కంట్రీలే కానీ ఇటు ఇజ్రాయెల్ కానీ. అసలు ఎడారి మతాలు అంటారు కానీ ఇజ్రాయెల్ కంట్రీకి ఎప్పుడైనా వెళ్ళి చచ్చారు చచ్చారా అంటే వీళ్ళు? ఇజ్రాయెల్ కంట్రీలో ఎప్పుడూ అన్ని రకాల పంటలు పండుతాయి సీజన్కి అతీతంగా. కాబట్టి బుద్ధి తెచ్చుకోండి వాళ్ళు చూసి. ఎడారిలో ఉన్నప్పటికి కూడా వాళ్ళు ఆ విధంగా డెవలప్ అయ్యారంటే వాళ్ళు చూసి మనం బుద్ధి తెచ్చుకోవాలి ముందు. దేవుడికి ఒక మతం అంటూ ఒక ప్రాంతం అంటూ ఉంటుందా? కాబట్టి ఇజ్రాయెల్ మతము, దుబాయ్ మతం ఇలా కాదు కదా. తెలివైన వాళ్ళు వాగే మాటలేనివి. వీళ్ళు అజ్ఞానులు, సరే, మూర్ఖులు. సరే, ఇప్పుడు ఏమన్నావు? BIBLE గురించి తెలియకుండా నోటుకొచ్చిన మాట్లాడావు. BIBLE లో దేవుడు ఎక్కడో ఉంటాడు, అంతటా ఉండడని ఉందా BIBLE లో? ఉందా? మరి మీ దేవుడు కైలాసము అని, అలాగే గోలోకమని, మరి ఆ లోకంలో ఎందుకున్నాయి? ఆ లోకంలో కూర్చొని నిద్రపోవటం కానీ అక్కడ ఉండి డ్యాన్స్లు వేయటం కానీ అక్కడ ఎందుకు ఉంటుంది చెప్పు? మరి అక్కడ ఎందుకు అక్కడ ఉన్నట్టే కదా దేవుడు మీ దేవుడు మీ దృష్టిలో. మేము మీలాగా మాట్లాడలేము, మేము మీలాగా దిగజారి అజ్ఞానంగా మాట్లాడలేము.
సరే, BIBLE విషయంకి వద్దాం. BIBLEలో ఒకచోటే దేవుడు ఉంటాడని ఉందా? లేదండి. యిర్మీయా గ్రంథం ఇరవై మూడు ఇరవై మూడో అధ్యాయము ఇరవై నాలుగు వచనం. యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనపడకుండా రహస్య స్థలములలో దాగగల వాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశముల ఎందంతటా నున్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు. ఆయన భూమి ఆకాశాలంతటా ఉంటాడు అని చెప్పి మనకి BIBLEలో ఉంది. అలాగే నేను రాసిన పుస్తకంలో కూడా రాశానండి. కీర్తన గ్రంథం నూట ముప్పై తొమ్మిదో అధ్యాయం ఐదు ఎనిమిది వచనాలు. ఇక్కడ కూడా అంతటా నేను ఉన్నాను అని చెప్పి ఉంది. ఆకాశంలోకి ఎక్కినా నేను ఉంటాను, పాతాళంలో పడుకున్నా నేను అక్కడ ఉంటాను ఉంది. అలాగే యోబు గ్రంథం ఈ ముప్పై ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చూస్తే అక్కడ కూడా ఆయన అంతటా ఉన్నాడని యెహోవా పలుకుతున్న మాటలు ఉంటాయి. కాబట్టి నువ్వు తెలియకుండా మాట్లాడేసేసి మీ యొక్క బర్రెల్ని మోసం చే మోసం చేయొచ్చు, కానీ క్రైస్తవులను మోసం చేయలేవు. అలాగే బర్రెలారా, గోపుత్రులారా, మీరు కూడా మోసం పోవద్దు. మీకేం తెలీదు, ఏం తెలియక నోటికొచ్చిన మాట్లాడుతూ ఉన్నాడు అనేది మీరు గుర్తుపట్టాలి.
అంతేగాని పాస్టర్ అనేవాడు ఏంటి, డబ్బుల కోసం మతం మారిన వాడు. వాడు డబ్బుల కోసం వాళ్ళ అమ్మకి కొత్త నాన్నం తెచ్చుకున్నవాడు. వాడు మతం మారుతాడు అని మనం అనుకోవాల్సిన పని అయితే లేదు.
పాస్టర్లు డబ్బుల కోసం మతం మారుతున్నారా? ఎంతోమంది కోటీశ్వరులు, లక్షాధికారులు ఎలా మారారు? క్రైస్తవులకి ఎలా వచ్చారు? డబ్బుల కోసం వచ్చారు వాళ్ళంతా. సరే, అమెరికాలో వెళ్ళి బతకడానికి వెళ్ళి అమెరికా వాళ్ళ దగ్గరికి వెళ్ళారు కదా, అక్కడికి వెళ్ళి ఇస్కాన్ మత ప్రచారం చేస్తా ఉన్నారు కదా, అక్కడ డబ్బులు లేక మతం మారుతా ఉన్నారు అమెరికా వాళ్ళు అక్కడ? అంటే వాళ్ళు కూడా డబ్బులు ఇచ్చి మతం మారుస్తున్నారా? నువ్వు చెప్పినట్టుగా వాళ్ళు కూడా డబ్బుల కోసం మతం మారుతున్నట్టున్నారు హిందుత్వంలోకి. గర్వాపసులు డబ్బుల కోసమే చేస్తా ఉన్నారు. అయితే డబ్బుల కోసమే గర్వాపసు అవుతా ఉన్నారు. అయితే గర్వాపసుల్లో కూడా క్రైస్తవుల నుండి హిందుత్వంలోకి వస్తున్నారు కదా, వాళ్ళంతా డబ్బుల కోసమే మతం మారుతున్నారా? క్రైస్తవం నుండి హిందుత్వంలోకి డబ్బు కోసం వస్తున్నారు. అయితే ఇండియాలో కూడా గర్వాపసి డబ్బు ఇచ్చి మతం మారుస్తున్నారు. అయితే మీరు మతాలు డబ్బు కోసం మారుతారా? కొనగలవా నువ్వు ఎవరినైనా? కొను, ఒక పంచే. అందరు క్రైస్తవులంతా కూడా డబ్బు కోసం మతం మారారు కదా, మరి క్రైస్తవులందరూ కూడా డబ్బు ఇచ్చి కొనేసే మరి అయితే హిందుత్వంలోకి. డబ్బుల కోసం డబ్బుల కోసం మతం మారినాడు ఏ మతంకైనా వెళ్ళిపోతాడు కదా, ఇలా ఉంటాడు ఎన్ని కష్టాలు బాధలు పడతా. కాబట్టి పిచ్చి పిచ్చి వాకు, ఏదో తెలిసి తెలియని మాడవాక. అమెరికా వాళ్ళందరూ కూడా మీరు డబ్బు ఇచ్చి మతం మారుస్తున్నట్టున్నారు, అది నువ్వు చెప్పిన దాని ప్రకారం.
ఈ క్రైస్తవ మతం వాళ్ళైనా లేకపోతే ఇస్లాం మతం వారైనా వాళ్ళు మన ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మనకి మతం మార్చడానికి చూస్తున్నారు కనుక. ఈ క్రైస్తవ మతం వాళ్ళైనా లేకపోతే ఇస్లాం మతం వారైనా వాళ్ళు మన ప్రశ్నలకి సమాధానం చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు మనకి మతం మార్చడానికి చూస్తున్నారు కనుక.
ఇంకా మీరు మీ పిల్లలు ఇంకా అందరూ కూడా బాగుండాలంటే మీ ఇంట్లో ఈ ధర్మగ్రంథం పెట్టండి, మంచి విజయము, అన్ని శుభాలు జరుగుతాయి. ఇది భగవంతుని యొక్క వాక్యము. సాక్షాత్తు మీ ఇంట్లో భగవంతుడు ఉన్నట్టు ఈ భగవద్గీత ఉంటే.
భగవంతుడు కావాలా వద్దా చెప్పండి.
సో భగవంతుడు మీకు కావాలి, మీ ఇంట్లో అందరూ కూడా సుఖంగా ఉండాలంటే ఇది తీసుకోండి, పెట్టుకోండి. హరే కృష్ణ. ఇప్పుడు మీకు భగవంతుడు ఇప్పుడు వస్తున్నారు మీ ఇంటికి. వచ్చే నెల మీ అందరింటికి లక్ష్మి వస్తారు. ధర్మానికి మూలము భగవద్గీత అనమాట. మనం ధర్మం ఏంటి అంటే ప్రతి ఒక్కరికి తెలుసు. ఇవాళ చిన్న పిల్లలు కూడా అది మనకు ధర్మం అనుకుంటాం, కానీ ధర్మం ఎక్కడ ఉందంటే భగవద్గీతలో ఉందన్నమాట. ఎక్కడైతే భగవద్గీత ఉంటుందో ఆ ఇంట్లో శాంతి ఉంటుంది ముఖ్యంగా. తర్వాత వాళ్ళ ఇంట్లో అంటే విజయం కూడా లభిస్తుంది. అసాధారణ శక్తి ఉండే భగవద్గీతలో చెప్పబడింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనము మన భవిష్యత్ తరాలకు ఈ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవాలంటే మన పిల్లలకి మనకు వారసత్వ సంపదగా ఈ యొక్క భగవద్గీతను ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టి వాళ్ళకి కుటుంబానికి క్షేమం కోసం, సమాజ క్షేమం కోసం, దేశ క్షేమ క్షేమం కోసం ఈ యొక్క భగవద్గీత ప్రతి ఒక్కరి ఇంట్లో పెట్టుకోవాలి.
క్రైస్తవులు, ముస్లింలు ప్రచారం చేస్తున్నారు కాబట్టి జవాబు చెప్పాలంటున్నావు. మరి ఇప్పుడు ప్లే చేశాను చూసావా? భగవద్గీత మీ ఇంట్లో ఉంటే కష్టాలు పోతాయి, మనశ్శాంతి వస్తుంది, కృష్ణుని నమ్ముకోండి అని చెప్తా ఉన్నారు కదా. మరి వాళ్ళు ప్రచారం చేస్తున్నందుకు మేము కూడా ప్రశ్నించవచ్చు మీ గ్రంథాలని, కృష్ణుడి గురించి ప్రశ్నించవచ్చు. ఓకే, నీ చెప్పిన లాజిక్ ప్రకారమే. అలాగే ఇస్కాన్ వాళ్ళు ప్రపంచమంతటా ఏదైతే బోధిస్తూ ఉన్నారో వాళ్ళని కూడా ప్రశ్నించవచ్చు మా అమెరికన్స్. కాబట్టి మేము ప్రచారం చేయట్లేదు, మీరు చేస్తున్నారనేది వా వాస్తవం కాదు, తప్పు. భారతదేశంలో హిందువులు ఎక్కువ శాతం ఉన్నారు కాబట్టి వాళ్ళకి హిందూ మత ప్రచారం చేయక్కర్లా. కానీ ఇదే హిందువులు ప్రపంచవ్యాప్తంగా చేస్తూ ఉన్నారు క్రైస్తవుల దగ్గర. అలాగే క్రైస్తవులు వాళ్ళ దేశాల్లో ప్రచారం చేయక్కర్లా, అక్కడ క్రైస్తవులు ఉన్నారు కాబట్టి. ఇక్కడ క్రైస్తవులు లేరు కాబట్టి ఇక్కడ ప్రచారం చేస్తారు. కాబట్టి అలాగే మీరు అందరూ చేస్తున్నారు, అందరూ మత ప్రచారం చేస్తున్నారు. ఇప్పుడు అలాగే నువ్వు మమ్మల్ని ప్రశ్నిస్తున్నావు కాబట్టి మా BIBLEని, అలాగే మీ గ్రంథాలు మేము ప్రశ్నిస్తున్నాం. మేము మీరు ప్రచారం చేస్తున్నారు కాబట్టి మేము అడుగుతున్నాం, మేము ప్రచారం చేస్తున్నారు కాబట్టి మీరు అడుగుతున్నారు, అలాగే మీరు అడుగుతున్నారు కాబట్టి మేము అడుగుతున్నాం, మేము జవాబు చెప్తున్నాం, మీరు జవాబు చెప్పాలి. ఇది లాజిక్.
వాళ్ళు వాళ్ళ గ్రంథాలు చెప్పింది నిజమని అంటున్నారు కనుక ఈ పాస్టర్లు ఏమంటారండి, నువ్వు ఎప్పటికైనా కానీ ఈ యేసు కాళ్ళ దగ్గరికి రావాల్సిందే, అప్పుడే నీకు నీ పాపానికి ఆ ప్రాయశ్చిత్తం దొరుకుతుంది, యేసు ద్వారా మాత్రమే నువ్వు స్వర్గానికి వెళ్ళగలవు అని ఈ పాస్టర్లు చెప్తారు. ఇక ఇస్లాం దగ్గరికి వస్తే మహమ్మద్ అనే ఆయనే చివరి ప్రవక్త, ఆయన ద్వారా మాత్రమే నువ్వు స్వర్గానికి వెళ్ళగలవు. వాళ్ళకొక జడ్జిమెంట్ డే ఉంటుంది, ఆ రోజు మహమ్మద్ అనే ఆయన నిన్ను రికగ్నైజ్ చేస్తేనే వాళ్ళ తాలూకు దేవుడు అల్లా అనే ఆయన రికగ్నైజ్ చేస్తాడు. నువ్వు ముస్లిం అయితేనే నీకు స్వర్గం ఉంటుంది, అందులో నువ్వు జేహాద్ చేస్తే నీకు ఇంకా పెద్ద పైబెర్త్ ఉంటుంది అదే స్వర్గంలో. నువ్వు ఒకవేళ కానీ ముస్లిం కింద లేకపోతే మిమ్మల్ని అందరినీ కూడా తీసుకువెళ్ళి నరకంలో వేస్తాడు అల్లా.
పాడిందే పాట పాసిపళ్ళ దాసలాగా భాస్కర్ కిల్లి ఎంతమంది ఈ ఈ మాట మాట్లాడతారు? నన్ను నమ్మకపోతే నరకమని BIBLEలో ఉంది, ఖురాన్లో ఉంది కాబట్టి వాళ్ళే జవాబు చెప్పాలి, మేము జవాబు చెప్పక్కర్లేదని తప్పించుకునే పని చేస్తా ఉన్నారు. హిందూ గ్రంథాల్లో కూడా నన్ను నమ్మకపోతే నరకమని ఉంది, ఆ విషయం మేము చూపిస్తామంటే కరుణాకర్ సుగ్గున అలా ఉంటే మేము హిందూ గ్రంథాలు చింపేస్తా అన్నాడు.
ఆహ్, స్క్రీన్ మీద చూపిస్తా ఉన్నటువంటి ఫోటో. ఈ వీడియో లింక్ కూడా డిస్క్రిప్షన్‌లో ఇస్తాను చూడండి. కాబట్టి హిందూ గ్రంథాల్లో కూడా నమ్మకపోతే నరకమని ఉంది. నమ్మకపోతే నరకము, అలాగే కష్టాలు నష్టాలు తీసుకొస్తా, రోగాలు రుష్టులు తీసుకొస్తా, మనశ్శాంతి లేకుండా చేస్తా, గత జన్మలో నన్ను పూజించలేదు కనుక మీరు ఇలా పుట్టారు దరిద్రులుగా. ఈ వచనాలన్నీ హిందూ గ్రంథాల్లో ఉన్నాయి. కాబట్టి ముందు వాటి చదువుకోండి ముందు. BIBLE ప్రశ్నించే ముందు, ముందు మీ గ్రంథాలు ముందు చదువుకోండి ముందు. ఆ! అన్ని గ్రంథాల్లో కూడా ఉంటది అలాగా. ఎందుకంటే దేవుడు అనేవాడు ఆయన నమ్మాలని కోరుకుంటాడు సృష్టికర్త కాబట్టి. అలాగే నమ్మటం అంటే BIBLE దృష్టిలో జీవించడం, ఆయన చెప్పినట్టు నడుచుకోవటం. ప్రభువా ప్రభువా అని అని నమ్మి పలికినా సరే జీవించకపోతే నరకంకేస్తా అన్నాడు BIBLE లో. మీ దాంట్లో అలా కాదు, నామస్మరణ చేస్తే చాలు పరలోకం మోక్షం ఇచ్చేస్తా అని చెప్తారు మీ దాంట్లో. నామస్మరణ చేస్తే చాలు. ఆ! కాబట్టి మీ దగ్గర ఉన్న నమ్మకాలు సరిగ్గా చూసి చెక్ చేసుకోండి ముందు. BIBLEతో పోల్చుకోబాకండి. BIBLEలో నమ్మకం నమ్మకానికి మించింది ఉంది. నమ్మటం ఉట్టి నమ్మితే సరిపోదు. నమ్మినా సరే నరకమే. నమ్మి నమ్మటం అంటే జీవించటం. సరిగ్గా జీవించట్లేదు వాడు, దేవుడు చెప్పినట్టు నడుచుకోవట్లేదు అంటే వాడు సరిగ్గా నమ్మలేదని అర్థం. కాబట్టి ఇంత లోతైన విషయాలు మీకు అవసరం, మీకు ఎక్కవలే, తలకెక్కవలే. ఆ? కాబట్టి ఇది మిత్రులారా, బుద్ధి లేని భాస్కర్కి మనం గడ్డి పెట్టామండి. కాబట్టి వీడియో నచ్చిన వారు లైక్ చేయడం మరవద్దు. లైక్ చేయడం ద్వారా వీడియో ప్రమోట్ అవుద్ది. వీడియో లైక్ చేయండి ఖచ్చితంగా. కామెంట్ చేసి మీకు అభిప్రాయాన్ని పంచుకోండి. అనేకులకు షేర్ చేసి సత్యాన్ని ప్రకటించండి. అసత్యవాదులు రోజు రోజుకు పెరుగుతూ ఉన్నారు పుట్టగొడుగుల్లాగా. వారి అసత్యం చేత ఆ, క్రైస్తవ్యం మీద వ్యతిరేకత భావజాలం తీసుకుని వెళ్తా ఉన్నారు సమాజానికి. కాబట్టి సత్యాన్ని తీసుకుని వెళ్ళి క్రైస్తవం గొప్పతనాన్ని చాటి చెప్పండి ఈ వీడియో ద్వారా. మీకు అందరికీ వందనాలు. మరొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. మీకు అందరికీ వందనాలు. Praise the Lord.